రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగులు 5వ తేదీ లోపల సమ్మె విరమించాలని డెడ్ లైన్ విధించింది. ప్రభుత్వం విధించిన డెడ్ లైన్ ని లెక్క చేయకుండా అంగన్వాడీ ఉద్యోగులు నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో అంగన్వాడీ ఉద్యోగులు వేలాది మందిగా నగరంలోని ఏబిఎన్ కాంపౌండ్ నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అంగన్వాడీ ఉద్యోగుల్ని కలెక్టరేట్లోకి వెళ్లనీయకుండా పోలీసులు భారీగా మోహరించి బారిగేట్లు, ముళ్ల కంచెలతో బందోబస్తు ఏర్పాటు చేశారు. దీంతో అంగన్వాడీ ఉద్యోగులు కలెక్టరేట్కు చుట్టుపక్కల నేలపై కూర్చొని అష్ఠ‌దిగ్భంధనం చేసి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు హోరెత్తించారు. దీంతో నెల్లూరు కలెక్టరేట్ వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అనంతరం అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకురాళ్లు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం స్పందించకుంటే ఆమరణ దీక్షకు దిగుతామని హెచ్చరించారు.
23వ రోజున అంగన్వాడీలు సమ్మెలో ఉన్నారు. 23 రోజుల నుంచి జగన్ గారు ఇప్పటి వరకు మా గురించి ఏది కూడాను నేరుగా ఆయన ప్రకటన ఇవ్వలేదు. మినిస్టర్లని చర్చలకు పంపించారు కానీ వాళ్ళు చర్చల్ని సఫలం చేయటం లేదు. కాబట్టి మేము ఈ 23వ తేదీ రోజు కూడాను మేమేమడుగుతున్నామంటే, చెప్పే అబద్ధాల మీద అబద్ధాలు చెప్తా ఉన్నారు. మాకు జీతాలు పెంచింది లేదు, అట్లాగే మాకు సంబంధించినటువంటి 11 డిమాండ్లు ఎక్కడ కూడాను ఆర్డర్స్ ఏమి ఇవ్వలేదు. మేము జీతాలు పెరిగేంత వరకు ఈ సమ్మెను కొనసాగిస్తామని చెప్పాము. కొంతమంది మినిస్టర్లు చెప్తున్నారు అసలు ముఖ్యమంత్రి గారికే తెలియదు అంటున్నారు. ముఖ్యమంత్రి గారికి తెలియకపోతే ఈరోజు అందరూ డ్యూటీలో చేరాలి, లేకపోతే శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని ఎందుకు ఇచ్చారు ముఖ్యమంత్రి జగన్ బాబు అని అంటున్నాం మేము. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడాను 23వ రోజు కూడా ఈరోజు వీధుల్లోనే ఉన్నారు. మీరు తాళాలు పగలగొట్టినా వేరే వాళ్ళని పనుల్లో పెట్టినా కూడాను మేము ఆ పనికి పోకుండానే మేము సమ్మెలో ఉన్నాము, శాంతియుత పోరాటం చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఇక్కడి నుంచి మేము ర్యాలీగా వెళ్ళి నెల్లూరు నగరంలో కదం తొక్కుతూ వెళ్ళి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూర్చుంటాము. ఇప్పుడు కూడా శాంతియుత కార్యక్రమమే చేస్తాము. తర్వాత మా రాష్ట్ర కమిటీ వాళ్ళందరూ కూడాను ఆమరణ నిరాహార దీక్షలు విజయవాడలో కూర్చుంటున్నారు. ఆ సందర్భంగా మేము కూడా ఇక్కడ ఆమరణ దీక్షలు కూర్చుంటాము. ఇది శాంతియుతంగా గాంధీయవాదంగా మేము పోరాటం చేస్తా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి వచ్చి అంగన్వాడీల యొక్క జీతభత్యాల్ని పెంచే కార్యక్రమం చేస్తే అప్పుడు సమ్మె విరమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
23 రోజులు ఈ రోజుకి ఏ మహిళలు వాళ్ళ ఇంట్లో మహిళలు ఒక్కరోజు బయటకు వస్తే వాళ్ళైతే గమ్ముకుంటారా? ఈరోజు మేము ఎన్ని బాధలతో ఈరోజు రోడ్ల మీద తిరుగుతున్నాం. ఎక్కడ చూసినా అంగన్వాడీలు ఎందుకున్నారు? దీనికి అంతటికి కారణం ఎవరు? సీఎం గారు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మేము ఈ నెల్లూరు జిల్లాలో 5,000 మంది ఉన్నాము. ఈ 5,000 మంది ఇక్కడ నుంచి ర్యాలీగా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాము. ఆడ ప్రశాంతంగానే కూర్చుంటున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డికి మహిళలను చూస్తే భయమో ఏమో పోలీసులు మా మీద గుసిగొలుపుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పోలీసులు కాదు, కంపలు కాదు, మేము ఎన్నో ఎదుర్కొని దాకా వచ్చినాం. మా సర్వీస్ 37 సంవత్సరాలు, 40 సంవత్సరాలు. నువ్వు ఈరోజు వచ్చినాడివి, మేము ఒక్కసారి అన్నావు, ఒక్కసారి అన్నావు, నీకు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చావు. మహిళలను మాత్రం ఛాన్స్ ఇచ్చినందుకు మమ్మల్ని ఏదల్లో పెట్టావు. నువ్వు ఏదల్లో నిలబెట్టి అక్కలు అన్నావు, చెల్లెళ్ళు అన్నావు, నీ అక్కని నీ అమ్మనే నువ్వు ఆడికి పంపించావు తెలంగాణకి. కానీ మమ్మల్ని మేము ఒక లెక్క అని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించి మేము రెండే రెండు డిమాండ్స్, మెయిన్ డిమాండ్స్, మాకు జీతం కనీస వేతనం పెంచాలి, అదేవిధంగా గ్రాడ్యుటీ ఇవ్వాలి. ఈ రెండు ఇచ్చేంత వరకు ఎన్ని రోజులైనా పండగలైనా పబ్బాలైనా ఏమైనా మేము మాత్రం ఈ సమ్మెను విరమించుకునే సమస్యే లేదు. మహిళలు ఇప్పుడు దాకా ఆగ్రహించటం లే, ప్రశాంతంగా ఉన్నాం. ఆగ్రహం అనేది వస్తే ఎలాగుంటుందో నీకు కూడా తెలుసు. ఈ 23 రోజులు చూస్తున్నావు. మేమైతే మాత్రం తగ్గేదే లే, జీతం పెంచాల్సిందే, గ్రాడ్యుటీ ఇవ్వాల్సిందే. ఇప్పుడు కూడా చర్చలకు కూడా మేము రాము. ఆ జీవో వచ్చి జీవో విడుదల చేసి యూట్యూబ్లో పెట్టండి, దాన్ని చూసుకొని మా పనులకు మేము పోతాం అంతే. చర్చలకు కూడా వచ్చి అవమానపరిపించుకోవాల్సిన అవసరం మాకు లేదు. మహిళలని లోపల తీసుకుపోయి అందరూ ఎకిలి నవ్వులు నవ్వుతూ, మంత్రులు నవ్వుతూ, వీళ్ళందరూ నవ్వుతూ గ్రాడ్యుటీకి రిటైర్మెంట్ బెనిఫిట్కి తెలియని రెండింటికి తేడా తెలియని మంత్రులు నవ్వుతుంటే మేము అవమానపడాల్సిన అవసరం లేదు. జీవో ఇచ్చి ఆడ పెడితే యూట్యూబ్లో అది చూసుకొని మేము మా విధులకు మేము పోతాం. అప్పుడు వరకు తగ్గేదే లేదు, ఎక్కడ చూసినా మేమే అంతే. ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు వస్తున్నారు 5,000 మంది వస్తున్నాము. ఎంతమంది ఎక్కడెక్కడి నుంచో, ఇటు సీతారాంపురం నుంచి, ఇటు ఇక్కడ వెంకటాచలం నుంచి, కందుకూరు నుంచి ఇక్కడికి వస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ఆక్రందంతో 23 రోజుల నుంచి ఎంతమంది ఒకరో ఇద్దరు చనిపోయినారు, ఎంతోమంది స్పృహ పడిపోతున్నారు. అయినా నీకు ఈ కనికరం రావటం లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా మేము జగన్మోహన్ రెడ్డి తెలియజేసేది ఏంటంటే, నువ్వెన్ని చర్చలు జరిపినా, నువ్వెన్ని బెదిరింపులు పెట్టినా, మేము ఎన్ని తాళాలు పగలగొట్టినా మేమైతే స్కూళ్ళకి పోయేది లేదు. మా పని మీరు ఎవరిని పెట్టి చేయిస్తారో చేయిస్తే అప్పుడు తెలుస్తుంది మీకు. మేము ఒక్క మనిషి చేసే పని నువ్వు ఇంతమంది చేత తాళాలు పగలగొట్టించి ఇంత చేసి కథలు చేస్తున్నావు కదా, నీకు మనసుంటే, మహిళల మీద సానుభూతి ఉంటే, నువ్వు మళ్ళీ రావాలంటే ఖచ్చితంగా ఈ రెండు జీవాలు విడుదల చేస్తేనే మేము ఇక్కడి నుంచి కదిలేది, సమ్మె విరమించేది. ఈ సందర్భంగా.
ఇంకా కూడా వేయాలి సార్, గోడ పక్క కూడా వేయాలి అక్కడ దాకా.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
6,000 రూపాయలు, కనీసం 26,000 రూపాయలు. కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత.
ఒకసారి స్లోగన్స్ ఇవ్వండి.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, వేతనంతో కూడిన మెడికల్ లీవులు, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, హెల్పర్స్ యూనియన్, అంగన్వాడీ వర్కర్స్ and helpers union. సిగ్గు సిగ్గు, అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టడం, 23 రోజుల నుండి ధర్నా చేస్తున్న వేతనాలు పెంచకపోవడం, 23 రోజులు అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, CITU, CITU, Anganwadi workers and helpers union.
చాలా మందిగా ఉంది. ఎప్పుడు కూడా అంగన్వాడీ ఐసిడిఎస్
ఇవ్వాలి.
కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు.
కోపడబాకలేనా మనోలేనా?
గాంధీ బొమ్మ దాటారా? ఇప్పుడే గాంధీ బొమ్మ దాటారా?
గాంధీ
స్పందించకపోగా అల్టిమేట్ జారీ చేసేటటువంటి పద్ధతులు ఈరోజు కూడా ఉద్యోగాల్లో చేరకపోతే మిమ్మల్ని ప్రత్యామ్నాయం చూసుకుంటామనేటటువంటి పద్ధతులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇది సరైనటువంటి చర్య కాదు. ఏదైతే అంగన్వాడీలు వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు తీర్చాలని చెప్పేసి కాకముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయమని చెప్పి అడుగుతున్నారు. అవి అమలు చేయకుండా తాళాలు పగలగొట్టి.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే, gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై డైలీ డ్రా వీక్లీ డ్రా, బంపర్ డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.